హిందువులపై దాడి. బోలో భారత్ మాతా కీ. ఖండించండి, ఖండించండి బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని. బంగ్లాదేశ్లో హిందువులపై దాడి.
వందే మాతరం.
బోలో భారత్.
కాపాడండి, కాపాడండి బంగ్లాదేశ్ హిందువుల్ని. కాపాడండి, కాపాడండి బంగ్లాదేశ్ హిందువుల్ని. భారత్ మాతా కీ. కాపాడండి. జై శ్రీరామ్. వందే మాతరం. వందే మాతరం.
ఖండించండి, ఖండించండి బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని.
ఖండించండి, ఖండించండి. కాపాడండి, కాపాడండి బంగ్లాదేశ్ హిందువుల్ని.
ఖబర్దార్, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా. భారత్ మాతా కీ.
మాతరం, మాతరం, మాతరం.
కాపాడండి. ఖబర్దార్, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా. వందే మాతరం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. భారత్ మాతా. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. బోలో జై శ్రీరామ్. ప్రపంచంలోని హిందువుల్ని. వందే మాతరం.
సిగ్గో, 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 హిందూ.
సోదరులారా, గత వారం నుంచి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి అనైతిక చర్య, దుర్మార్గమైన చర్య, ఒక హిందువుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రతి ఒక్కరిని కొట్టడం, చంపడం, హింసించడం, మానభంగం చేయడం, ఇంత అనైతికత ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేదు. దీన్ని ప్రతి ఒక్క దేశం కూడా ఖండిస్తుంది. చివరికి ఇజ్రాయెల్ కూడా ఇది తప్పు, ఈ విధంగా చేయడం తప్పు అని చెప్పి ప్రతి ఒక్క ప్రపంచంలోనే ప్రతి ఒక్క దేశం కూడా ఈ విధంగా చేయకూడదని ఇజ్రాయెల్ కూడా సంకేతాలు పంపించింది. సోదరులారా, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, మన భారతదేశం తరపున కూడా ఇటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా భారతదేశ ప్రధానమంత్రి గారు కూడా ఒక ముందడుగు తీసుకోవాలని ఆశిస్తున్నాం. ప్రపంచం మొత్తం ఏకంగా ఉండాలని, సమస్య లేకుండా మత సామరస్యం ఎవరికి వారుగా చేసుకుంటూ పోవాలి తప్ప కక్షలు కార్పణాలు ఉండకూడదని కోరుకుంటూ ఈ యొక్క శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది సంగం మండలంలో, సంగం గ్రామం తరపున.
గ్రామంలో హిందూ చైతన్య వేదిక తరపున ఇటీవల బంగ్లాదేశ్లో మైనార్టీలైనటువంటి హిందువులు, సిక్కులు, క్రైస్తవుల మీద అల్లరి మోకలు, రాడికల్స్ వాళ్ళ ఇళ్ల మీద దాడి చేసి ఎంతో కాలంగా తమతో కలిసి జీవిస్తున్నటువంటి వారిపైన అమానుషంగా మన హిందూ దేవాలయాల మీద, వారి యొక్క ఆస్తుల మీద దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ ఆస్తులను ధ్వంసం కూడా చేయడం జరిగింది. ఈరోజు బంగ్లాదేశ్లో 1 కోటి మంది దాకా హిందువులు నివసిస్తూ ఉన్నారు. వారు ఈరోజు ప్రాణాలు భయంతో నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వము వారి యొక్క ప్రాణాలకి రక్షణగా ఉండి వారిని కూడా తమ యొక్క ఆస్తుల్ని వాళ్ళని పరిరక్షించవలసిందిగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. మన భారత ప్రభుత్వం కూడా ఈ మధ్యనే దీని మీద బంగ్లాదేశ్ అల్లర్లకు సంబంధించినటువంటి పరిశీలించడానికి ఒక కమిటీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మన ప్రధానమంత్రి గారు, మన ప్రభుత్వం కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఏకమయ్యి మన హిందూ సోదరులకి సంఘీభావం తెలుపుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ప్రతి భారతీయుడు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.